హలో అండి, welcome to Laxmi Oluvula's Kitchen. నేను మీ లక్ష్మి. ఈరోజు మీ అందరికీ కూడా ఔషధ గుణాలు ఎక్కువగా ఉండి ఆరోగ్యానికి ఎంతో మంచి చేసేటువంటి మునగాకుతో కారపొడి ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇది హెల్త్కి చాలా మంచిది అండ్ మనం ఈజీగా చేసేసుకోవచ్చు, నోటికి రుచిగా కూడా ఉంటుందన్నమాట. మరి ఈ మునగాకుతో కారపొడి ఎలా చేయాలో చూసే ముందుగా వీడియోకి లైక్ చేసేయండి. సో స్టార్ట్ చేసేద్దాం. నేను ఇక్కడ మునగాకుతో కారపొడి చేయడం కోసం ముందుగా మునగాకు తీసుకుని శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసిన తర్వాత దాన్ని ఒక క్లాత్పై వేసుకుని ఆరబెట్టుకున్నానండి. అది కూడా ఎండలో కాకుండా నీడని ఆరబెట్టుకోవాలన్నమాట. ఇది వచ్చేసి నాకు సుమారుగా హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుందండి మునగాకు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని వన్ టీ స్పూన్ ఆయిల్ వేసి వేడి చేసుకున్న తర్వాత వన్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ టీ స్పూన్ మినప్పప్పు, అలాగే రెండు టీ స్పూన్ల ధనియాలు వేసుకున్నానండి. నేను మినపప్పు పొట్టుతో యూస్ చేస్తున్నాను, చాలా కమ్మగా ఉంటుందని, లేదంటే గుళ్ళు కూడా వాడుకోవచ్చు. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని లో ఫ్లేమ్లో ఉంచి వీటిని ఒక నిమిషం పాటు బాగా వేయించుకోవాలండి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుంటే కనుక మనకి పొడి అనేది కమ్మగా ఉంటుంది. ఇలా వేగిన తర్వాత ఒక అరకప్పు వరకు కరివేపాకు కూడా కడిగి తడి లేకుండా ఆరబెట్టి ఉంచుకున్నానండి. అది కూడా వేసుకుని నాలుగు ఎండుమిర్చి సెంటర్కి కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఐదు వెల్లుల్లిపాయలు కూడా వేసి వీటితో పాటుగా కొంచెం చింతపండు అండి, చాలా తక్కువ, అంటే నేను చేస్తున్న క్వాంటిటీ తక్కువ కాబట్టి తక్కువగా యాడ్ చేశాను. ఇవన్నీ వేసుకుని మళ్ళీ ఒకసారి లో ఫ్లేమ్లో ఉంచి వేయించేసుకోవాలి. కరివేపాకు మనకి క్రిస్పీగా అయిపోవాలన్నమాట. అంతవరకు వేగిన తర్వాత ముందుగానే కడిగి ఆరబెట్టి ఉంచుకున్న మునగాకు ఉంది కదండి, అది మొత్తం కూడా ఇందులో వేసేసుకోవాలి. మునగాకు చూడడానికి ఎక్కువగా కనిపిస్తుంది కానీ మనం పొడి చేసుకోవడానికి వేపుకున్న తర్వాత మాత్రం చాలా తక్కువ క్వాంటిటీలో అవుతుందండి. సో మునగాకు వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో ఉంచి బాగా వేయించుకోవాలన్నమాట. మునగాకు కూడా క్రిస్పీగా అయిపోవాలి, అంతవరకు వేయించుకోవాలి. మనం కలపకుండా ఉంటే అది చాలా డెలికేటెడ్గా ఉంటుంది కాబట్టి అడుగున బాగా వేగిపోయి మాడిపోతుంది కూడా. అందుకోసం ఆపకుండా కలుపుకుంటూ ఉండాలి ఆ ఆకంతా కూడా క్రిస్పీగా వేగేంత వరకు. సో ఒకటి లేదా రెండు నిమిషాల పాటు వేయించుకుంటే ఈ విధంగా క్రిస్పీగా వేగుతుందండి మునగాకు అంతా కూడా. చూసారు కదా, ఇలా వేగాలన్నమాట. ఇలా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇదంతా కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మనం వేయించుకున్న ప్యాన్లోనే ఉంచేస్తే కనుక ఆ వేడికి ఇంకా వేగిపోతుందండి. అందుకోసం వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని పూర్తిగా చల్లారేంత వరకు కూడా పక్కన పెట్టేసుకోవాలి. మనకి మునగాకు చల్లారడానికి అయితే ఎక్కువ టైం ఏమీ పట్టదండి, చాలా త్వరగానే చల్లారిపోతుంది అనమాట. ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకుంటే పూర్తిగా చల్లారిపోవాలండి. అలా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని ఇందులో వచ్చేసి ముందుగా నేను ఎండుమిర్చి, అలాగే చింతపండు, వెల్లుల్లి ఉన్నాయి కదా, అవన్నీ కూడా ముందుగా వేసేసుకున్నానండి. అవన్నీ వేసేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ సాల్ట్ వేసుకుంటున్నానండి, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుని అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని ముందుగా వీటిని గ్రైండ్ చేసేసుకోవాలి. మరి మెత్తగా అవసరం లేదండి, కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం మిగతా ఉంది కదండి, అంటే ముందుగా మనం ఎండుమిర్చి, వెల్లుల్లి, చింతపండుతో వేసుకున్నాం కదా, మిగతా ఆకులు ఉంటాయి కదా మునగాకంతా కూడా, అవి మిగతా పోపులు అన్నీ కూడా వేసుకుని మళ్ళీ అంతా కలిపి ఇంకొకసారి మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. సో చూసారు కదా, మొత్తం అంతా కూడా ఈ విధంగా బ్లెండ్ చేసుకుంటే మనకి మరీ మెత్తగా పౌడర్లా కాకుండా కాస్త బరకగా ఉంటే కనుక తినేటప్పుడు నోటికి అంటుకుపోకుండా ఉంటుందండి. మరి మునగాకు పొడి ఎలా చేసుకోవాలో చూసేశారు కదా. దీన్ని మనం వేడివేడి రైస్లో వేసుకుని కాస్త నెయ్యి కానీ లేదంటే పప్పు నూనె కానీ వేసుకుని తింటే చాలా బాగుంటుంది అండ్ చాలా మంచిది కూడా. మునగాకుతో ఇలా కారపొడే కాకుండా పప్పులో వేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, చాలా రకాలుగా చేసుకోవచ్చు. కానీ అలాంటివి ఏమైనా చేస్తే మనం ఒకరోజు తినగలం. ఇలా కనుక కారపొడి చేసుకుంటే ప్రతిరోజు కూడా రైస్లో ఒక ముద్దలో కలుపుకొని తింటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. మరి ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలాగొచ్చిందనేది నాకు కామెంట్లో చెప్పండి. మరి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.